అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలోని ప్రతి అంశం సొంత నిర్ణయంతో చెప్పబడింది కాదు, పురాణ పుస్తకాల నుండి సేకరించినది, ఆధ్యాత్మిక పండితులు చెప్పబడినవి. Thank you. వీడియోలోకి వెళ్దాం. ఇంట్లో గొడవలకు 6 కారణాలు. ఇంటి ముఖద్వారం వద్ద పాదరక్షలు, చెప్పులు కుప్పలుగా ఉండే కుటుంబంలో ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంట్లో వాస్తు దోషం ఉంటే ఆ దోషం వల్ల కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు ఉదయం దేవుని పూజలు లేని ఇంట్లో ఎప్పుడూ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. దీనివల్ల ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఏ ఇంట్లో అయితే సాయంత్రం పూట పడుకుంటారో ఆ ఇంట్లో గొడవలు తరచూ వస్తూనే ఉంటాయి. మనశ్శాంతి ఉండదు. కుటుంబ సభ్యుల్లో ఎవరి జాతకంలోనైనా 6వ ఇంటికి అంగారకుడు అధిపతి అయినప్పటికీ కుటుంబంలో ఎప్పుడు గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఇంటిని సరిగ్గా శుభ్రం చేయకపోయినా ప్రతికూల శక్తి ఇంట్లో ఉంటుంది. దీంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంటుంది. దీనివల్ల గొడవలు జరుగుతూ ఉంటాయి. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన స్వర్ణలత మా ఊరి ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే షేర్ చేయండి. Thank you.